Hi, hello, welcome to our channel. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి బియ్యంతో తెల్లటి మల్లెపూ లాంటి vadiyalu ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఎలా పెట్టుకోవాలో చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఇప్పుడు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వడియాలని ఎలా పెట్టుకోవాలో చూసేయండి. రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఈ బియ్యంతో అయితే odiyalu బాగా వస్తాయి. కొలత కోసం ఏదైనా ఒక గ్లాసును కానీ కప్పును కానీ తీసుకోవాలి. గ్లాస్ నిండుగా బియ్యాన్ని తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి బియ్యాన్ని. నీళ్ళని పోసుకొని 4 సార్లు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. మీకు రేషన్ బియ్యం దొరక్కపోతే మామూలు బియ్యం కూడా వాడుకోవచ్చండి. 4 సార్లు కడిగిన తర్వాత తగినన్ని నీళ్ళని పోసుకొని ప్లేట్ పెట్టి 7 గంటల వరకు బియ్యాన్ని నాననివ్వాలి. 7 గంటల తర్వాత బియ్యం చక్కగా నానాయండి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకోవాలి. నీళ్ళని వంపేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని బియ్యాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోవద్దు. బియ్యాన్ని కొలుచుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ నీళ్ళని తీసుకొని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి బియ్యాన్ని. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, అక్కడక్కడ కొద్దిగా రవ్వ రవ్వగా ఉండేటట్లుగా. అప్పుడు vadiyalu బాగా వస్తాయండి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని ఈ బియ్యం పిండిని అందులోకి వేసుకోవాలి. ఇదే మాదిరిగా మిగతా బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ కన్నా పల్చగా ఉండాలి. మందపాటి గిన్నెను తీసుకొని బియ్యాన్ని ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో నీళ్ళని పోసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి 9 గ్లాసుల నీళ్లు పడతాయండి. బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవడానికి ఒక గ్లాసు, గిన్నెలో 8 గ్లాసులు వేసుకోవాలి. మొత్తం 9 గ్లాసులు సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నీళ్ళ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒక స్పూన్ అయితే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవద్దు, vadiyalu ఉప్పగా అయిపోతాయి. ఇప్పుడు మూతను పెట్టుకొని నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నాయండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని ఒకసారి గరిటతో కలుపుకొని మొత్తం ఒకేసారి వేసుకోవద్దు, గరిటెతో కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ఉండలు కట్టేస్తుందండి. కలపడం ఆపకూడదు, ఉండలు కట్టేస్తుంది. జాగ్రత్తగా ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి కొద్ది కొద్దిగా. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే నేను చూపించినట్లుగా ఈ విధంగా చేస్తే అస్సలు పాడవదండి పిండి, చక్కగా వస్తాయి vadiyalu. ఇప్పుడు మంటని పూర్తి సిమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఒక 20 నిమిషాల వరకు పిండిని ఉడికించుకోవాలి. కలపడం మాత్రం ఆపద్దండి, లేకపోతే అడుగంటేస్తుంది పిండి. పిండి ఎంత బాగా ఉడికితే vadiyalu అంత బాగా మల్లెపూలాగా తెల్లగా విరగకుండా వస్తాయండి. 20 నిమిషాల తర్వాత పిండి గంజిలాగా కొద్దిగా బంక బంకలాగా అనిపిస్తే పిండి ఉడికినట్లండి. స్టవ్ ఆపేసుకోవాలి. కాటన్ క్లాత్ని నీళ్ళల్లో తడిపి ఎండ తగిలే చోటులో పరుచుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బియ్యం పిండిని చిన్న చిన్న వడియాల్లాగా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా దూరం దూరం వేసుకోవాలి, లేదంటే ఒకదాంట్లో ఒకటి కలిసిపోతాయి. మీకు ఇంకొంచెం పెద్ద సైజు కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. మీరు పాలిథిన్ కవర్ పైన అయినా పెట్టుకోవచ్చు. పిండి చల్లారిపోవాలండి, వేడిగా ఉన్నప్పుడు మాత్రం పాలిథిన్ కవర్ పైన పెట్టుకోకూడదు. మీకు vadiyalu పెట్టడం అంటే ఇష్టమా కష్టమా? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లాస్ట్ ఇయర్ కూడా నేను ఆవిరి vadiyalu పెట్టానండి, చాలా బాగా వచ్చాయి. ఆవిరి వడియాలకి ఎండ అవసరం లేదండి, ఫ్యాన్ కిందనే ఆరిపోతాయి. ఆ vadiyalu మీరు పెట్టుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంది, తప్పకుండా ఒకసారి చూడండి. పిండి చిక్కగా అయ్యింది అని అనిపిస్తే నీళ్ళని బాగా మరిగించుకొని కొద్దిగా ఈ పిండిలో కలుపుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని vadiyalu పెట్టేసుకోవచ్చు. చల్ల నీళ్ళని మాత్రం అస్సలు వేసుకోవద్దు, vadiyalu విరిగిపోతాయి. అన్ని వడియాలను పెట్టుకున్న తర్వాత సాయంత్రం వరకు ఎండనివ్వాలి. vadiyalu సాయంత్రానికల్లా చక్కగా ఎండాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఒక చివరన ఇలా రివర్స్లో హోల్డ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళని తీసుకొని చేత్తో క్లాత్ పైన చల్లుకోవాలి. మొత్తం క్లాత్ని తడుపుకున్న తర్వాత ఒక్క నిమిషం అలానే ఉంచుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసుకొని వడియాలని తీసుకోవాలి. ఇలా క్లాత్ని రెండు చేతులతో టైట్గా పట్టుకొని లాగామంటే vadiyalu ఈజీగా వచ్చేస్తాయండి, అస్సలు విరగవు. నేను చూపిస్తున్నట్లుగా ఇలా టైట్గా లాగాలి. ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి, అస్సలు విరగవు.
ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇలా టైట్గా లాగితే సరిపోతుంది క్లాత్ని. ఎంత ఈజీగా ఊడొచ్చేసాయో చూడండి vadiyalu. ఇప్పుడు తీసిన వడియాలని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మీకు ఇలా తీయడం రాకపోతే ఇలా చేత్తో ఒక్కొక్కటి కూడా తీసుకోవచ్చండి. ఇలా కూడా ఈజీగానే వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఎక్కడ కూడా ఒక్కటి కూడా విరగకుండా పిండి ఎంత బాగా ఉడికితే అంత బాగా వడియాలు వస్తాయండి. అందుకోసమే పిండిని జాగ్రత్తగా బాగా ఉడికించుకోవాలి. మొత్తం క్లాత్ని ఒకేసారి తడుపుకోవద్దు. మొత్తం ఒకేసారి తడుపుకున్నారంటే క్లాతుకి వడియాలు అంటుకుపోయి అస్సలు ఊడరావండి. కొద్ది కొద్దిగా తడుపుకుంటే ఈ విధంగా సపరేట్ సపరేట్గా చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి క్లాత్ నుండి. మీరు మొత్తం ఒకేసారి తడిపి తీసుకున్నారంటే వడియాలు అంటుకుపోయి అస్సలు ఊడరాదండి. అన్ని వడియాలను తీసుకున్న తర్వాత 2 రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. అప్పుడే సంవత్సరం అంతా పురుగు పట్టకుండా నిల్వ ఉంటాయండి. మల్లెపువ్వు లాంటి తెల్లటి వడియాలు రెడీ అయ్యాయండి 2 రోజుల తర్వాత. ఇప్పుడు వేయించి చూపిస్తాను మీకు. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వడియాలని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా క్రిస్పీగా మల్లెపూలాగా తెల్లగా ఎంత అందంగా వచ్చాయో. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి వేయించుకున్న వడియాలని. మిగతా వాటిని కూడా వేయించుకోవాలి. చూస్తున్నారా, ఆయిల్లో వేగానే మల్లె పువ్వులాగా ఎంత చక్కగా వస్తున్నాయో. చూశారు కదండి, ఎవరైనా కూడా చాలా ఈజీగా పెట్టుకునే విధంగా చూపించాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.